ఇప్పటికే వాళ్ళు ప్రయత్నిస్తూనే ఉన్నారు సార్, నేను ఇక్కడ ఉండాలని చెప్పేసి.
కానీ నిజంగా అంటే సరే ఇక్కడే ఉండాలి అని అనుకోవడం మంచిదే అయినప్పటికీ కూడా ఇంకో ప్లేస్‌లో కూడా మీ వల్ల అక్కడ కూడా విద్యా వ్యవస్థలో మార్పులు కావచ్చు, లేదంటే ఆ పాఠశాలలో ఇవన్నీ కూడా జరుగుతాయని అనుకోవచ్చు.
ఆ! అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
ఆ తర్వాత ప్రభుత్వం నుంచి కావచ్చు, గ్రామస్తుల నుంచి ఎట్లాంటి సహకారం ఉంది?
హ్మ్.
మీరు అనుకున్న లక్ష్యాలు నెరవేరడానికి, మీకు కావాల్సినన్ని ప్రొవైడ్ చేయడానికి ఎట్లా ఉన్నారు మీరు? గ్రామస్తులు కూడా ముఖ్యమే కదా!
అవును సార్.
గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్‌లో లేదంటే వీళ్ళంటే ఎట్లా ఉంది సహాయం?
అవును సార్. అవును సార్. గ్రామస్తుల సహకారం అనేది చాలా ఇక్కడ అవసరం సార్.
హ్మ్. హ్మ్.
మనకి వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళ సహకారం అనేది మనకు ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఏ విషయాన్నైనా సరే ఖచ్చితంగా స్కూల్లో ఇంప్లిమెంట్ చేస్తున్నామంటే వాళ్ళతో కూడా చర్చించడం జరుగుతుంది సార్. మేము ఈ విధంగా చేస్తున్నాము, మీ పిల్లలకు ఈ విధంగా చేస్తున్నాము అంటే వాళ్ళు కూడా సరే మేడం, ఓకే మేడం అని వాళ్ళే ఉన్నారు సార్. కాబట్టి ఈ ఊర్లో గ్రామస్తుల సహకారం చాలా ఉంది సార్. మరి ఈ గ్రామంలో అలాగే సోమ్లా అన్న ఉన్నారు సార్. మేము వచ్చిన తర్వాత అరే తాండా గ్రామాన్ని ఎవరూ తీసుకోవద్దన్నారు సార్ మాకు ట్రాన్స్ఫర్లో. ఒక లేడీ టీచర్ చేయలేదు ఆ విలేజ్ని, మీరు ఎందుకు తీసుకుంటున్నారు మాకు చాలామంది చెప్పారు సార్.
హుహుహుహు.
కానీ మేము సరే ఏదైతే అదైంది అని తీసుకున్నాం సార్. వచ్చిన తర్వాత స్కూల్ చూసిన తర్వాత ఫస్ట్ అన్నను కలచడం జరిగింది. మేము చెప్పాము ఇలా అని, మేడం మీకు ఎటువంటి సమస్య ఉండదు, ఏదైనా ప్రాబ్లం వస్తే నాకు చెప్పండి, మేము చూసుకుంటాము అని చెప్పారు. మొదటి నుంచి ఇప్పటిదాకా కూడా అన్న సపోర్ట్ మాకు చాలా ఉంది సార్. అన్న
ఇప్పుడు వెళ్ళినటువంటి పుచ్చకాయల మాడ అక్కడ ఎంత స్ట్రెంత్ ఎంతుంది?
సార్.
అక్కడ ఏంటి మీరు వెళ్ళాక ఏమనిపించింది అక్కడికి వెళ్ళాక?
అక్కడ 70 ఉంది సార్ స్ట్రెంత్. నాకు ప్రజెంట్ ఫస్ట్ క్లాస్ ఇచ్చాను సార్.
70 70.
70, 70.
ఓకే.
5 టీచర్స్ ఉన్నాం సార్.
ఓహ్! 5 ఉన్నారక్కడ.
5 మెంబర్స్ ఉన్నాం సార్.
ఇప్పుడు ఇక్కడికి వేరే కొత్త వాళ్ళొచ్చారా?
కొత్త వాళ్ళు వచ్చారు సార్, ఒకరే వచ్చారు సార్.
ఒక్కరే. 35 మందికి.
అవును సార్.
హ్మ్. రైట్. ఒక్కసారి ఆ ప్లేస్‌కి కూడా వెళ్ళి మీరు కొత్తగా అక్కడికి ఎంతకాలమైంది మేడం?
సార్ జస్ట్ ఒక 20 డేస్ ఏంటో అంతే సార్.
అంతేనా? ఒక్కసారి అక్కడికి వెళ్ళి కూడా ఆ విద్యార్థులు ఏమనుకుంటున్నారు? అసలు వాళ్ళ మీ గురించి తెలుసుంటుంది కదా ఆల్రెడీ. అక్కడ టీచర్స్‌కి తెలుసు, స్టూడెంట్స్‌కి కూడా తెలుసు మీరు ఏ విధంగా చెప్తారు ఏంటనేది.
సార్. సార్.
ఒకసారి ఆ ప్లేస్‌కి కూడా వెళ్ళి చూసి మళ్ళీ మనం ఇంకొన్ని విషయాలు కూడా మాట్లాడుకుందాం.
Okay sir.
Right, రండి మేడం.